Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జగన్మాత యొక్క మణిద్వీప వర్ణనలో ఇవాళ మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, శ్రీ మహావిష్ణువుల వారు, బ్రహ్మదేవుల వారు, శివుల వారు, ఈ ముగ్గురు కూడా చంటి పిల్లలు, ముగ్గురు చిన్నపిల్లలే. చక్కగా విమానం ఎక్కి కూర్చున్నారు. విమానము బయలుదేరుతుంది. ఎక్కడికి బయలుదేరుతుందో తెలుసుకుందాం. విమానము ఎగురుతా ఉంది, వెళుతా ఉంది. వీళ్ళు అటు ఇటు చూస్తున్నారు. కొన్ని బ్రహ్మాండాలు దాటిపోయాయి, అన్నీ దాటిపోతున్నాయి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అది చాలా చిన్నగా ఒక ఇసుకరేణంతో అయిపోయింది, మెరుస్తూ ఉంది. ఎక్కడి నుంచి ప్రారంభమయ్యారు? అలా సమస్తమైన సృష్టి, అనేక కోటి భువన భాండాలు ఉన్నాయి. వీళ్ళు ఇంకా ప్రయాణం చేస్తూనే ఉన్నారు. ప్రయాణం చేస్తూ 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 ఉండగా ఒక మిల్క్ వే అంటే పాలపుంత వచ్చింది. ఆ గెలాక్సీ లోపలికి వెళ్ళిపోయారు, పాలపుంత లోపలికి వెళ్ళిపోయారు. వెళుతూ ఉంటే తళుకు తళుకు మెరుస్తున్న నక్షత్రాలు ఆశ్చర్యకరంగా చూస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది ఆ ప్రదేశము వాళ్ళకి కనిపించట్లేదు. ఇంకా మొత్తము పాలపుంతలో ఉండిపోయారు. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, మనం ఎంత దూరం ట్రావెల్ చేస్తున్నామేంటి అని చెప్పి. ఇది వెళుతూనే ఉంది విమానం. ఇక చూస్తూ చూస్తూ ఉండగా ఏమైంది అని అంటే, కృష్ణ బిలము, బ్లాక్ హోల్ నల్లగా వస్తుంది. ఇంకా ఆ నల్లటి దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంది విమానము. ఇలా వీళ్ళు ఆ నల్లటి దాంట్లోకి వెళతారు. వెళ్ళి వెళ్ళగానే వీళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు, ఇంకేం కనబడదు, మొత్తం చీకటి, నల్లగా ఏమీ కనబడదు. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ బ్లాక్ హోల్లో నుంచి వీళ్ళు బయటకు వచ్చేసరికి అద్భుతమైన శాటిలైట్ వ్యూ అనమాట. కింద 12 మంది సూర్యులు ఒకేసారి ప్రకాశమానంగా, స్టేడియంలో ఫ్లడ్ లైట్లు ఉంటాయి కదా, అట్లా ఫ్లడ్ లైట్ లాగా ద్వాదశాదిత్యులు లైట్ ఫోకస్ చేస్తున్నారు. ఎక్కడికి? ఈ ద్వీపం మీద. శ్రీచక్రాకారంలో ఉంటుంది ద్వీపం అది. శ్రీచక్రము మేరు శ్రీచక్రం చూసారా? మీకు ఇక్కడ పక్కన మీకు చూపిస్తారు చూడండి ఆ మేరు శ్రీచక్రం. ఆ మేరు శ్రీచక్రం ఎలా ఉందో అలాగా మేరు శ్రీచక్రము అలాంటిది మణిద్వీపం. పైకి చూస్తున్నారు, కింద తళ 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 మెరుస్తూ ఉంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్ణంలో ఉంది, ఒక్కొక్క రంగులో ఉంది. అప్పుడు ఎరుపు రంగులో కనిపిస్తుంది, అప్పుడే తెల్లటి తెలుపులో కనిపిస్తుంది, అప్పుడే పసుపు రంగులో కనిపిస్తుంది, అప్పుడే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. చిత్ర విచిత్ర రంగులు మారుతూ ఉందన్నమాట.
చూస్తున్నారు, ఏదో ఉంది అక్కడ, ఎక్కడికో ఉంది, మనం అక్కడికి వెళుతున్నట్టున్నామని. మేఘాలన్నీ కూడా తొలబడుతున్నాయి. మేఘాలు తొలచబడుతూ ఉంటే కిందికి వెళుతూ ఉంటే ఇలాంటి విమానాలు అలా వస్తున్నాయి పోతున్నాయి. ఇంకా మొత్తం ట్రాఫిక్ అనమాట, ఈ విమానాల ట్రాఫిక్ కంప్లీట్గా. ఆ ట్రాఫిక్ మొత్తం కూడా ఇంత ఇంత పెద్ద ట్రాఫిక్ ఏంటి అని చూస్తూ ఉంటే సేమ్ వీళ్ళ లాంటి మనుషులే, వీళ్ళ లాంటి త్రిమూర్తులే ఇంకా వేరే విమానంలో తిరిగి వస్తూ ఉన్నారు. కొంతమంది వెనక ఉన్నారు, అన్ని లైన్లో ఉన్నాయన్నమాట. వీళ్ళు ఆ ట్రాఫిక్లో పడిపోయారు. వెనక్కి చూస్తే సేమ్ ఇట్లాంటి విమానాలే, సేమ్ అలాంటి ముఖ, ఏ నువ్వు అక్కడ ఉన్నావేంటి, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అని ఒకళ్ళు ఒకళ్ళు ముచ్చట పెట్టుకుంటున్నారు. అంటే అక్కడ సేమ్ విష్ణు పరమాత్ముడే. అలా కొంతమంది కోటి విష్ణువులు అందరూ కూడా ఆ విమానంలో ట్రావెల్ చేసి వచ్చారు. అంటే ఎన్నో కోట్ల భువన భాండాలు ఉన్నాయి, ఎన్నో కోట్ల సృష్టులు ఉన్నాయి. ప్రతి భువన భాండాలన్నిటి కూడా త్రిమూర్తులు అధిష్టాన దేవతలు. అంటే ఒక్క విష్ణువు కాదు, కోట్ల మంది విష్ణువులు, కోట్ల మంది బ్రహ్మలు, కోట్ల మంది శివులు, రుద్రులు అందరూ విమానంలో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు ఆ ట్రాఫిక్లో ఉన్నారు. అలా కింద చూస్తూ ఉంటే చక్కగా హంసలు ఎగురుకుంటూ వెళుతున్నాయి. రకరకాలైన పక్షులు, రకరకాలైనటువంటి వృక్షములు, అద్భుతమైన సుగంధభరితమైన వాసనలు. కింద మొత్తం కూడా సముద్రం, అమృత సముద్రం. అది నీళ్ళ సముద్రం కాదు, అమృత సముద్రం. ఈ సముద్రంలో ఒక చెంబెడు అమృతం కోసమని దేవతలు, రాక్షసులు, త్రిమూర్తులు అందరూ కూడా కష్టపడి క్షీరసాగర మదనం చేస్తే వాళ్ళకి వచ్చింది ఎంత? ఓ చెంబెడు. ధన్వంతుల వారు ఒక చెంబెడు అమృతాన్ని తెచ్చిచ్చారు. ఇక్కడ అమృతం ఎంత ఉంది అని అంటే అమృత సాగరం, unlimited, there is no limit, అమృత సాగరం. అలాంటి అమృత సాగరం అద్భుతంగా ఉంది, ఆశ్చర్యపోతున్నారు. సో అలా వెళుతూ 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 ఈ మణిద్వీపము యొక్క పైన ల్యాండింగ్ స్పేస్ ఉంటుంది అనమాట. ఆ ల్యాండింగ్ స్పేస్లో వెళ్ళి వీళ్ళు ల్యాండ్ అయ్యారు. ల్యాండ్ అవ్వగానే దిగారు ఈ ముగ్గురు. వీళ్ళు దిగుతూనే ఇక్కడ నుంచి ఇంకొక ముగ్గురు త్రిమూర్తులు ఇంకో విమానం ఎక్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయారేంటి నవ్వుకుంటున్నారు వీళ్ళు, ఒకళ్ళు ఒక ముఖంలో చూసుకుంటున్నారు, మనం ఎక్కడికి వచ్చాం, నో టాక్స్, నథింగ్, ఏం లేవు అక్కడ. దిగి అలా వెళుతూ వెళుతూ ఒక లేయర్ ఉంటుంది అనమాట, అంటే ఎంట్రన్స్ లేయర్, చింతామణి గృహం అంటారు దాన్ని. సో దానికి ఒక లేయర్ ఉంటుందన్నమాట. ఆ లేయర్ లోపలికి వీళ్ళు కాళ్ళు పెట్టగానే వీళ్ళు ఆడవాళ్ళుగా మారిపోయారు. చూసుకున్నారు, ఏంటి మనం ఇలా మారిపోయామేంటి, ఇలా అంటే మారిపోయామేంటి అని ఒకళ్ళు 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 చూసుకున్నారు. చూడగానే మనం ఇలా మారిపోయామా, సరే మళ్ళీ వెనక్కి వెళ్దామని మళ్ళీ లేయర్లో వెనక్కి వచ్చారు. మళ్ళీ పురుష రూపంలో ఉన్నారు. టక్కన మళ్ళీ లోపలికి వెళ్ళారు, మళ్ళీ ఆడ రూపంలోకి వచ్చారు. అలా రాగానే లోపల రాగానే అక్కడ అమ్మవారి యొక్క పరిచారకులు రండి లోపల రండి అని చెప్పి వాళ్ళని తీసుకెడతా ఉంటారు. చక్కగా వీళ్ళు సౌందర్యవతులైనటువంటి స్వరూపములు ముగ్గురు కూడా బాలా త్రిపుర సుందరి తత్వ స్వరూపం లోపలికి చిన్నగా 8 సంవత్సరాల ఆడపిల్లలాగా మారిపోయారు ఈ ముగ్గురు కూడా. మంచి ముద్దుగా చక్కగా ముక్కు పోగు, తర్వాత ఇలా ఇది ముక్కుకైతే దారము, ఇది ఆభరణాలు ఉంటాయి, చక్కగా కమ్మలు, పైన పాపిట్లు, ఎంత అందంగా ముద్దుగుంటారో ముగ్గురు. ఒకరొకరు ముఖాలు చూసుకుంటూ సిగ్గుపడతా ఉంటారనమాట. సిగ్గుపడుతూ అలా వెళుతూ వెళుతూ ఉంటే అప్పుడు వాళ్ళకి విష్ణువు, బ్రహ్మ, రుద్రులందరూ కూడా ఆ సభామండపంలో కూర్చొని ఉంటారు. వీళ్ళంతా సభామండపంలో వీళ్ళంతా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అమ్మవారి దర్శనం గురించి అని వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేస్తూనే వీళ్ళందరినీ చూస్తూ ఇంతమంది ఎవరు అని చూస్తూ వెళ్తున్నారు. అక్కడ గౌరీ కోటీలు అంటే పార్వతీదేవి కోటి మంది, పార్వతీదేవులు కోటి మంది, లక్షలు కోటి మంది సరస్వతులు ఉన్నారు. అలా వెళుతూ వెళుతూ వీళ్ళందరినీ చూస్తూ ఆ చింతామణి గృహం యొక్క ముఖ్య ద్వారం లోపలికి వెళుతూ ఉంటే అక్కడ జగన్మాత లోపలికి వెళ్ళగానే శ్రీ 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 లలితా త్రిపుర సుందరి అమ్మవారు చక్కగా కూర్చొని ఉంటారు. అలా అమ్మవారు కూర్చొని ఉండగా వీళ్ళు వచ్చి అమ్మవారి యొక్క పాదమును పాదాలకి ఇలా నమస్కారం చేస్తూ ఉంటే ఆ పాదము యొక్క గోటి మీద చూస్తూ ఉంటేనే వీళ్ళకి మొత్తం కూడా సినిమా కనిపించేసింది. సృష్టి అంటే ఏంటి, స్థితి అంటే ఏంటి, లయం అంటే ఏంటి, వీళ్ళకి మొత్తం జ్ఞానం వచ్చేసింది. అందుకే మనకి లలితా సహస్రం చెప్తారు, శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జ ధూళిక అని అంటారు. అంటే ఈ సమస్తమైన వేదములు కలిగిన, వేదములంటేనే జ్ఞానములు. ఈ సమస్త వేదమాతలు ఎవరైతే ఉన్నారో ఆ వేదమాతలు అమ్మవారి యొక్క పాదముల యొక్క పాదపద్మముల యొక్క పుప్పొడిని ఇలా తీసుకొని ఇలా ధరిస్తారన్నమాట. అదే శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక అని అమ్మవారి అలాంటి మహాద్భుతమైన పాద పద్మముల యొక్క దర్శనం చేసుకున్నారు. వీళ్ళ జ్ఞానం వచ్చేసింది. పద్మముల యొక్క దర్శనం చేసుకున్న జ్ఞానం వచ్చేసింది. అలా దర్శనం చేసుకున్న వీళ్ళకు పూర్తి జ్ఞానం వచ్చేసింది. బ్రహ్మదేవుడికి సృష్టి ఏం చెయ్యాలి, సృష్టి యొక్క తత్వం మీద మొత్తం తెలిసిపోయింది. విష్ణు పరమాత్ముడికి స్థితి ఏం చేయాలో తెలిసిపోయింది. శివుల వారికి లయం ఎలా చేయాలో తెలిసిపోయింది. అన్నీ తెలిసిపోయాయి వీళ్ళకి. తెలిసిపోయంగానే అలా అమ్మవారిని ఇలా చూశారనమాట. అప్పుడు జగన్మాత ఇలా ఒక్కసారి కన్ను, జస్ట్ ఇలా ఒక్కసారి ఒక కన్ను, దీని ఏంటారు ట్రయాంగిల్ లుక్ అనమాట. యాంగిల్ లుక్లో ఇలా ఒక్కసారి వాళ్ళని చూసి ఒక చిన్న నవ్వు నవ్విందట. అంతే, అమ్మవారి యొక్క చూపు పడింది వాళ్ళ మీద, అంతే వాళ్ళు ధన్యులైపోయారు. వాళ్ళు అమ్మవారి కళ్ళను చూశారు, ఆ చక్కని ముక్కు పోగు చూశారు. తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర, అంటే సమస్తమైన తారలన్నింటినీ కూడా, కాంతిని కూడా తిరస్కరించేటువంటి కాంతి. ఆ ముక్కు పొడుగు, అమ్మవారి యొక్క నవ్వు చూసి ఆనందం, అలా నవ్వి ఆనందంతో కంటి నిండా ఆనంద బాష్పాలతో తిరిగి వెళ్ళారు. అలా వెళుతున్నారు. వెళ్ళి బయటకు మళ్ళీ చింతామణి గృహం నుంచి బయటకు వచ్చేసరికి అప్పుడు శ్రీ మహావిష్ణువు 16 సంవత్సరాల యువకుడైపోయాడు. 4 చేతులు వచ్చేసాయి, సహస్ర బాహువులు అంటే సహస్ర బాహువులు వచ్చేసాయి. బ్రహ్మదేవుల వారు కూడా 16 సంవత్సరాల పిల్లవాడైపోయాడు ఆయన. శివుల వారు కూడా 16 సంవత్సరాల పిల్లవాడైపోయాడు. మీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ సినిమా వాళ్ళు దరిద్రులు మనకి ఎప్పుడు కూడా మిస్గైడ్ చేస్తారు. బ్రహ్మ కానీ విష్ణు కానీ శివులు కారు కానీ ఈ ముగ్గురు కూడా నిత్య యవ్వనులే. బ్రహ్మదేవుడు ఎప్పుడు ముసలివాడు కాడు, ఇంత పెద్ద గడ్డం పెట్టి ఉండరు. బ్రహ్మదేవుడు నిత్య యవ్వనమే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఎప్పుడు కూడా 16 సంవత్సరాల యుక్త వయసులోనే ఉంటారు. వీళ్ళకి వయసు అయిపోదు, వయసు మీరదు. వీళ్ళు ఎప్పుడూ నిత్య యవ్వనులు, గుర్తుపెట్టుకోండి. ఆ నిత్య యవ్వనంతో వాళ్ళు బయలుదేరారు. ఇప్పుడు మళ్ళీ విమానం ఎక్కేశారు, విమానం బయలుదేరింది. ఇప్పుడు వాళ్ళు అటు చూసరికి మళ్ళీ చంటి పిల్లలు, మళ్ళీ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ లైన్లో ట్రాఫిక్లో ఉన్నారనమాట. ఇప్పుడు వీళ్ళు రిటర్న్ వెళ్తున్నారు కదా, ట్రాఫిక్లో ఉన్నారు, చూస్తున్నారు ఇలా ఇలా చేతులు ఊపుతుంటే అక్కడ వాళ్ళు కూడా చేతులు ఊపుతున్నారు. అంటే they are going to learn about the creation and ఏదైతే సృష్టి స్థితి లయ ఈ నేర్చుకోవడానికి వీళ్ళందరూ వస్తున్నారు. ఎంతసేపు నేర్చుకుంటున్నారు వీళ్ళు తెలుసా? తెలుసా మీకు ఎంతసేపు నేర్చుకున్నారు? ఇప్పటిదాకా నేను చెప్పింది ఏంటంటే అమ్మవారి పాదాలు ఇలా చూడగానే వాళ్ళ జ్ఞానం వచ్చేసింది, అమ్మవారి కంటి చూపు పడింది, వచ్చేసారు అంతే. అమ్మవారు మాట్లాడింది లేదు, చెప్పింది లేదు, బద్దం పట్టుకునేది లేదు, కొట్టింది లేదు, ఏం లేవు, అసైన్మెంట్లు ఇచ్చినది ఏం లేదు. దర్శన మాత్రము చేత జ్ఞానం వచ్చేసింది. అమ్మవారి యొక్క కంటి చూపు యొక్క మహిమ తెలుసా మీకు అసలు? లలితా సహస్రంలో చెప్తారు, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని అమ్మవారి యొక్క కంటి యొక్క చూపు యొక్క తత్వం. అంటే అమ్మవారు కనురెప్ప ఇలా వేసి ఇలా తీస్తే ఉన్మేష నిమిషోత్పన్న, ఉన్మేష నిమిష అంటే కనురెప్ప ఇలా వేసి ఇలా తీసే లోపల ఉత్పన్న భువన ఆవళి అంటే ఈ యొక్క సమస్తమైన భువన భాండాలన్నీ కూడా పుడతాయి. ఎన్ని భువన ఆవళి, ఉన్మేష నిమిష ఉత్పన్న భువనావళి. ఆవళి అంటే ఏంటి? క్రమము. ఇప్పుడు ఈ దండ ఉంది, దీన్ని ఆవళి అంటారు, రుద్రాక్ష ఆవళి అంటారు. అంటే ఈ రుద్రాక్షల యొక్క మాల, ఆవళి అంటే మాల.
అలాంటివి పరిక్రమం జరిగిపోతున్నాయట. కొన్ని కోట్ల బోన భాండాలు పుడుతున్నాయి, నశిస్తున్నాయట. ఏంటి? ఒక కనురెప్ప ఇలా వేసేంత లోపల. అంటే కనురెప్ప చూశారు అంటే ఎన్ని కోట్ల బ్రహ్మాండాలు జరిగిపోయి ఉంటాయి, అంత లోపల వీళ్ళన్నీ నేర్చేసుకున్నారు. వీళ్ళు వెళ్ళి ఇంకా ఈ జగన్మాత, అందుకోసం ఎప్పుడూ అందరికీ డౌట్ వస్తూ ఉంటుంది, విష్ణు పరమాత్ముడు ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు, శివుల వారు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు, బ్రహ్మదేవుల వారు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు, వీళ్ళు ఎవరి గురించి ధ్యానం చేస్తుంటారు అంటే ఈ జగన్మాత యొక్క శక్తి గురించి ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈ దర్శన భాగ్యం మాకు లభించాలి, మాకు అప్పచెప్పిన పని మొత్తం కూడా మేము చేసుకొని వెళ్ళి మళ్ళీ అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి అని చెప్పి వీళ్ళు ఎప్పుడు మళ్ళీ ఆ జగన్మాత దర్శన భాగ్యం లభించాలి, మోక్షసిద్ధి కలిగించాలి, నిత్యము ఆ జగన్మాత యొక్క సన్నిధిలో ఉండాలి, ఆ జగన్మాత నిత్య దర్శన భాగ్యం లభించాలి, జగన్మాత యొక్క సాన్నిధ్యం మాకు దొరకాలి అని చెప్పి మళ్ళీ తపస్సు చేస్తూనే ఉంటారు. అదే మనకి లలితా సహస్రనామంలో మొట్టమొదట్లో వస్తుంది. అది కూడా మీకు నేను చెప్తాను, అర్థమైందిగా? ఇలా వచ్చినటువంటి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ఈ సమస్త సృష్టికి వాళ్ళు మూలకారకులు అవుతారు. అలా కొన్ని కల్పములు గడుస్తుంది, కొన్ని కల్పములు, కొన్ని యుగాలు, కొన్ని మన్వంతరాలు ఎన్నో గడుస్తూ ఉన్నాయి. మనం ఎక్కడో ఉన్నాం అంటే మీరు సముద్రపు ఒడ్డుకు వెళ్ళి, లేదంటే ఒక ఇసుక తిన్నెల నుంచి ఇసుక తీసుకొని ఒక పిడికెడు పట్టుకొని అందులోపల ఒక ఇసుక గింజ తీస్తే ఆ ఇసుక గింజని 1,00,000 మార్లు దాన్ని నానోపాటిక చేస్తే ఎంతనో మన భూమి అంత, ఈ సృష్టి అంత. ఆ సృష్టిలో మనం ఉన్నాం, మనం ఎక్కడో ఉన్నాం. ఎందుకు పనికిరాని, దేనికి చేతగాని ఏదో ఉండి ఒక చిన్నగా కిడ్నీలో స్టోన్ వస్తే తట్టుకోలేము, ఒక లివర్ ప్రాబ్లం వస్తే తట్టుకోలేము, ఒక చిన్న నొప్పి కలిగితే తట్టుకోలేము. మన శరీరమే మన ఆధీనంలో లేదు, మనం మాత్రం దేవుడు దేవుడు లేడు, దేవుడు ఎవరు అని అహంకారంతో విర్రవీగుతూ ఉంటాం. మన శరీరంలో జరిగేటువంటి యొక్క ఫంక్షన్కి మన కంట్రోల్లో లేదు, అది దేవుడి కంట్రోల్లోనే ఉంది. మన కంట్రోల్లోనే మనం దిక్కులేము, మనం మాత్రం ఈ ఫుల్ నేచర్ని మనం కంట్రోల్ చేయాలి అన్న ఒక అహంకారంలో మిథ్యా జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో దైవ దూషణ చేస్తున్నాం. దైవం అదని ఇదని. దైవము అంటే ఏంటో తెలుసా? శక్తి, the power. దానికి మీరు ఏదైనా పేరు పెట్టుకోండి.
అర్థమైందా? సో నేను మళ్ళీ మణిద్వీప వర్ణన గురించి ఇంకా కూడా చెప్తాను. ఇంకా మనం అసలు మణిద్వీపం ప్రారంభం అవ్వలే, అసలు ఎక్కడి నుంచి పుట్టింది, అసలు మణిద్వీపం మొదలు ఎవరు చూశారు, ఎక్కడ ఉంటుంది మణిద్వీపము, ఎలా ఉంటుంది, ఎవరు వెళ్ళారు, ఇవన్నీ తత్వాలు తెలుసుకుందాం. ఇక మణిద్వీపం యొక్క ప్రారంభం ఎలా ఉంటుంది సశ్లోకంగా మనం తెలుసుకుందాం. సర్వే సుజనాః సుఖినో భవంతు. అందరూ జగన్మాత యొక్క ఈ తత్వాన్ని వినండి, చాలా పుణ్యం వస్తుంది. మీ కళ్ళతో మీ మనస్సుతో దీన్ని దర్శనం చేసుకోండి, 10 మందికి తెలియజేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు లైక్ అనేది ఇవ్వాలి. లైక్ తర్వాత అందరికీ 10 మందికి షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.